ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. భూమి విరిగి ఫలమిచ్చెను, మేఘమిరిగి వర్షమొచ్చెను, రొట్టె విరిగి వృద్ధి చెందెను, నన్ను విరిచి వాడుకోమయ్యా.
యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా.
ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు.
మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభునకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? దేవుని మహాకృపను బట్టి మరో పర్యాయం మనం ఇలాగున కలిసి దేవుని దైవవాక్యమును ధ్యానం చేయుటకు గాను దేవుడు చూపిన ఈ మంచి తరుణమునకై మనము దేవుని ఎంతగానో ఘనపరచవలసిన వారమునై ఉన్నాం. దేవుని వాక్యంలో నుంచి నిర్గమకాండం 16వ అధ్యాయం 15, 16, 17, 18 వచనాల వరకున్న భాగాన్ని ఈ సమయంలో మనం చదువుకుందాం. నా దేవుని పిల్లరా, దేవుని వాక్యంలో నుంచి 15వ వచనం, ఇశ్రాయేలు దాన్ని చూచినప్పుడు అది ఏమైనది తెలియక ఇదేమి అని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. చదవబడి ఉన్న వాక్యము మీది, వినుచున్నవారు మీ వారు, మీ దాసుడనైన నన్ను పూర్ణముగా మరుగు చేసి దైవ స్వరమును వినిపింపచేయండి. రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధం చేయండి. మీ కృప కనికరములు మా అందరికీ తోడయుండును గాక. మేలు చేత నడిపించమని యేసయ్య మహోన్నతమైన నామంలోనికి ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు మన్నాను గూర్చి మనము ధ్యానం చేయబోతున్నాం.
ఇశ్రాయేలీలు మన్నాకు పెట్టుకున్న ఒక పేరేంటంటే, తెలియక వాళ్ళు పెట్టుకున్న పేరేంటంటే ఇదేమి. మన్నాను వాళ్ళు ఏమని పేరు పెట్టుకున్నారంటే ఇదేమి అని అనుకున్నారు. అయితే అదేంటి అనేది మోషే ద్వారా దేవుడు వారికి బయలుపరిచారు. దేవునికి స్తోత్రం. ప్రేర అరణ్యంలో వారు దేవుణ్ణి అడగగా, మరి వారు అరణ్యం వైపు చూడగానే మహిమ అరణ్యంలోనికి దిగి వచ్చిందని గడిచిన దినాన విన్నాం. అరణ్యంలోనికి దేవుని మహిమ ఎప్పుడైతే దిగొచ్చిందో దేవుడు తన యొక్క దైవ కార్యములను జరిగించడం మొదలుపెట్టారు. ఆ అరణ్యం మహిమతో నింపబడిన తర్వాత ఆ మహిమలో ఇశ్రాయేలీల యొక్క అవసరాలన్నీ తెరచబడ్డాయి. అంటే వారు పగటి వేళ మరి ఉదయకాల వేళ మంచులో మన్నా, సాయంకాల వేళ అరణ్యంలో పూరేళ్లు కురిపించబడ్డాయి. ప్రియులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, అరణ్యం లాంటి మన బ్రతుకుల్లో కూడా దేవుని మహిమ ఎప్పుడైతే వెల్లడి చేయబడుతుందో ఆ మహిమలో దేవుడు మన అవసరాలన్నీ తీర్చే దేవుడునై ఉన్నారు. దేవునికి స్తోత్రం. అయితే ఈ మన్నాను గూర్చి మోషే సమ్ ఇన్స్ట్రక్షన్స్ అంటే కొన్ని నిబంధనలు, నియమాలు, సూచనలను వారికి బయలుపరచడం జరిగింది. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. వాళ్ళు ఇదేమి అని అడిగినప్పుడు, 16వ వచనం, మోషే ఇది తినుటకు యెహోవా మీకిచ్చిన ఆహారము. యెహోవా ఆజ్ఞాపించినదేమనగా ప్రతి వాడును తన వారి భోజనమునకు, ప్రతివాడు తన కుటుంబములోని తలకు ఒక్కొక్క ఓమేరు చొప్పున దాన్ని కూర్చుకొనవలెను. ఒక్కొక్కడు తన గుడారములో నున్న వారి కొరకు కూర్చుకొనవలెను అని చెప్పారు. ప్రియులారా, ఇశ్రాయేలీలు అట్లు చేయక కొందరు హెచ్చుగాను కొందరు తక్కువగాను వాళ్ళు కూర్చుకున్నారు. అయితే 18వ వచనం, వారు ఓమేరుతో కొలుచినప్పుడు హెచ్చుగా కూర్చుకున్న వారికి ఎక్కువగా మిగలలేదు, తక్కువగా కూర్చుకున్న వానికి తక్కువ కాలేదు. వారు తమ తమ ఇంటివారి భోజనమునకు సరిగా కూర్చుకొని ఉండిరి అని లేఖనం సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం. ప్రియరా, ఇప్పుడు ఈ మన్నా ఇశ్రాయేలీల యొక్క జీవితాల్లో వారి వారికి తలకు ఒక్కొక్కరికినంట ఓమేరు చొప్పున, ప్రియరా, ఓమేరు చొప్పున వారిని కూర్చుకొనమని చెప్పారు.
దేవునికి స్తోత్రం. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఓమేరు చొప్పున దాన్ని కూర్చుకునమని చెప్పారు. అయితే పిల్లరా, ఇక్కడ మన్నా కొన్ని మన్నా అంతా ఒకటే, అయితే 4 విధాలుగా మన్నా వివరించబడింది, 4 విధాలుగా వారికి అందించబడింది. ఎలాగనంటే, మొదటిది క్షమించండి, ఆదివారము మొదలుకొని ఇశ్రాయేలుకి విశ్రాంతి దినం శనివారం. ఆదివారము మొదలుకొని గురువారము వరకు కురిసే మన్నా ఇది ఒక్కరోజు మాత్రమే ఉంటుంది, రెండో రోజుకు అది కంపు కొడుతుంది. ఇది ఒక విధమైన మన్నా బైబిల్లో చెప్పబడింది. ఇక రెండవ మన్నా విశ్రాంతి దినమునకు ముందు కురిసిన మన్నా, అంటే శుక్రవారం. ఆ రోజు కురిసిన మన్నా రెండింతలుగా కూర్చుకోవాలంటే ఒక్కొక్కరు రెండేసి ఓమేర్లు చొప్పున వారు కూర్చుకో. ఓమేరు అంటే అనేది మన తర్వాత చూద్దాం. అంటే శనివారానికి శుక్రవారానికి కురిసింది, అది కంపు కొట్టదు, శనివారం వరకు అది పనిచేస్తుంది. ఇది రెండవ విధమైన మన్నా. మొదటి మన్నా ఎక్స్పైరీ డేట్ 1 డే. సో శుక్రవారం కురిసిన మన్నా దాని ఎక్స్పైరీ డేట్ 2 డేస్ అన్నమాట. ఇది రెండో మన్నా. ఇక మూడవది, మరి అహరోను చేతికర్ర, నిబంధన పలకలు, మన్నా కలిగిన పాత్ర మందసంలో ఉన్నాయి. ఇది మూడవ మన్నా. ఇక నాలుగవ మన్నా పరలోకమందు ఉంచబడిన మన్నా. బైబిల్ గ్రంథంలో 4 విధాలైన మన్నాలు గుర్చి చూస్తున్నాం. మన్నా అనగానే ఇశ్రాయేలు ఏమనుకున్నారు? ఇదేమి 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 అని అనుకున్నారు. అసలు ప్రియులారా, వారు ఇదేమి అని అనుకున్నారు కదండి, ఇదేమి అంటూ తలంచారు కదా. అయితే దానిని ఇదేమి అనే దానికి మనం చూడబోయేటువంటి విషయం ఏంటంటే, ఇశ్రాయేలీలకు దేవుడు చాలా ఉన్నతమైన కృపను అనుగ్రహించి శ్రేష్టమైన ఈవులను ప్రసాదించి వారిని ముందుకు నడిపించారు. హిబ్రూ భాషలో ఇదేమిటి ఇదేమి అనేటువంటి అర్థాన్ని ఇచ్చేటువంటి దానికి పదం ఏంటంటే మాన్ హు, మాన్ మాకు దీర్ఘం, మాన్ హు.
అంటే దాన్ని మన్నా అనే పదంగా దాన్ని మలచారు. దేవునికి స్తోత్రం. హిబ్రూలో మాన్హు అంటారనమాట. క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, ఇప్పుడు ఈ మన్నా వారికి అనుగ్రహించబడింది. ఈ మన్నా వారికి ప్రసాదించబడింది. 4 విధాలైన మన్నా. నిజానికి ఈ మన్నా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఓమేరు చొప్పున, అంటే నేను పర్యాయ భాషలో చదివినప్పుడు 2 కేజీలు ఓమేరు అని మనం చూసాం కదా. ఒక్కొక్కరు కూడా ఓమేరు చొప్పున దాన్ని తీసుకొనవలెను అనుంది. అయితే ఓమేరు అనబడినటువంటి పదానికి, ఓమేరు అన్నదానికి దానికి అర్థం ఏంటంటే, ఒక్క మనిషికి వచ్చి దగ్గర దగ్గరగా లేదా వారు లీటర్ల ప్రకారం లేదా కేజీల చొప్పున కానీ, అంటే లీటర్ల ప్రకారం పర్యాయ భాషలో ఉంది. కొలిచినప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క కేజీ చొప్పున, లీటర్ చొప్పున దాన్ని వాళ్ళు సేకరించుకున్నారని దేవుని వాక్యంలో చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. అంటే మరి శుక్రవారం కురిసినటువంటి మన్నా రెండింతలని తెలిసింది కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఓమేరు చొప్పున వాళ్ళు తీసుకున్నారు. శుక్రవారం ఒక్కొక్కరు రెండేసి ఓమేర్లు చొప్పున వాళ్ళు కూర్చుకున్నారు. చూడండి, ఈ మన్నా అంతా కూడా మరి నూతన నిబంధనలోనికి మనం వచ్చేసరికి ఈ మన్నా మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారికి ఇది సూచనగా ఉన్నది. తన ప్రజలకు ఆత్మ సంబంధమైన ఆహారంగా ఉండేందుకు పరలోకం నుండి దిగివచ్చినటువంటి జీవాహారం నేనే అని ప్రభువారు యోహాను సువార్త 6వ అధ్యాయం 31-35లో చెప్పారు. ప్రియులారా, ఈ ఆహారాన్ని భుజించిన ఇశ్రాయేలీలో ఏ ఆహారం మన్నా భుజించిన ఇశ్రాయేల్లో ఏ ఒక్కరూ బలహీనులు కాలేదు, ఏ ఒక్కరూ అనారోగ్యానికి గురి కాలేదు, ఏ ఒక్కరు కూడా వారు కాలు నొప్పి కన్ను నొప్పి అనలేదు. అందరూ ఆత్మ సంబంధమైన బండలోనిది పానీయం చేసి ఆకాశం నుండి కురిసిన మన్నాను భుజించిరి. అయితే ఆ అరణ్యములో వారు దీవెనకరంగా తమ ప్రయాణాన్ని కొనసాగించారు. అయితే ఈనాటి కాలపు నిజమైన మన్నా మన ప్రభు అయిన యేసే. మీ పితరులు అరణ్యంలో మన్నాను తిని చనిపోయారు.
కానీ నీ ఈ ఆహారాన్ని భుజించేవాడు, ఇది అక్షయమైన ఆహారం అనగా యేసు శరీరం, యేసు వాక్యం, దీన్ని భుజించేవాడు మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని ప్రభు చెప్పారు. ప్రియులారా, ఆ మన్నా వారిని యాత్రలో నడిపించింది. యేసు అనబడిన మన్నా మనల్ని నిత్యరాజ్యానికి నడిపిస్తుంది. కృపతోడై ఉండునుగాక. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేయండి. మీ దీవెన ఆశీర్వాదం దయచేయండి. రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధం చేయండి. నీతి సూర్యుని ముఖకాంతి మా అందరిపై ప్రకాశించబడునుగాక. యేసునామమున ఆమేన్. Praise the Lord.